అందరికీ నమస్తే. ఎట్లున్నారు అంతా? అంత మంచిదేనా? అంత మంచిదే అయితే ముట్టిపాయ్. అయితే విషయం ఏంటంటే, మొన్న మదర్స్ డే సందర్భంగా మా అమ్మ వాళ్ళకి చిన్నగా సెలబ్రేషన్స్ చేసినాం ఇంట్లో. సో అది ఎట్లా చేసినాం ఏందని చెప్పి ఎట్లా జరుపుకున్నామో చూసేయండి.
ఇప్పుడే పోయింది కదా అని కొన్నా.
అంటే దారా ఫోటో తీ, పొట్టి ఫోటో తీ.
ఏ అంతలే. నువ్వు ఇటు ఉండు పెద్దమ్మ. హ్యాపీ బర్త్డే కాదు రిషి, హ్యాపీ మదర్స్ డే అనాలి. రిషి గానికి గట్టురా, రిషి గానికి గట్టు. అయ్యో, రిషి గానికి గట్టు. ఏ నాకు కట్టకపోడా.
పట్టులిగా కేక్ కట్ చేయాలి ఇద్దరు రకం.
ఏ గా టవల్ ఇచ్చి తుడుచుకోమని. ఇగో ఇటు.
అరే మీరు కేక్ కోయలే ఇద్దరు రకము.
కాకపోతే అంత కేక్ మీద పడుతుంది కావచ్చు, చూసుకో.
అరే పడదు కానీ ఇద్దరు రకం పట్టు.
అటు వాళ్ళ మీద పడేటట్టు బ్లాస్ట్ చేయి.
నాకు కలర్ కలర్ ఉన్నారు కదా. టామీ భయపడింది. టామీ భయపడి.
Happy Mother's Day to you, happy Mother's Day to you, happy Mother's Day to you.
అరే రారా, మీరే పెట్టాలి మరి. మేము తినడు కాదు, మీరు పెట్టాలి.
ఫస్ట్ మీకు పెడతాం రండి.
పోరా ఫస్ట్ నువ్వు పోయి పెట్టుకో.
మీకు పెడతాం.
టామీ టామీ పరిచయం అవుతుండ్రా ఏంటిదంతా?
మెరుపులు పడ్డాయి అమ్మ.
హ్యాపీ బర్త్డే రాజు.
దాని హ్యాపీ బర్త్డే. ఫోటోలు తీ పొట్టి, కేక్ పెడతా.
వాడు ఎక్కుతాడట గడు చూడు, వాడు ఎక్కుతాడు.
అబ్బో
నిల్చో, ఏం కాదు.
నిలబడి నేనేమన్నాడు.
నిల్చో నిల్చో, నిలబడి నిలబడి.
రే టామీ ఇటు చూడరా, రే
టామీ చూడు.
ఇటు చూడరా రే టామీ.
కూర్చో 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 కూర్చో.
ఇటు చూడు అనగానే వాడు చూస్తాడు. అబ్బో.
చిక్కు ఫోటోలు తీ.
అమ్మా వీడు ఫోటో తీని.
కేక్ పెడతా అంటే ఫోటో తీ, తర్వాత వీడియో.
ఇజ్జుడు ఇజ్జుడు రే.
అటు దిక్కు చూడే.
అది
నువ్వు కొంచెం దగ్గర రా పెద్దమ్మా.
నేను తీసుకోలే.
ఫోటోలు తీస్తాను నువ్వు ఓన్లీ వీడియోనే. ఫోటోలు బి దిగి. రిషి ఇటు చూడు, ఇటు చూడురా. నవ్వు.
ఫోటో తీస్తాను, ఏం చేస్తాను?
ఫోటోలు
తినిపిద్దాం ఇక.
ఆగు, నువ్వు ఆగు.
ఇంకా ఆగం ఆగం పూద్దాం అనుకున్నాను. ఇంకా కేక్ అంత ఆగం పూసేది.
ఏ వద్దు వద్దు తీ. ఇట్లా పట్టుకో.
నువ్వు దగ్గరికి జరుగు పెద్దమ్మా, దూరం ఉంటాను.
Thank you రా పొట్టి కానీ.
Thank you Littu.
ఎటు దిక్కు చూడు.
ఒకటి రారా.
ఇటు చూడండి.
మళ్ళీ పైన దావా. మమ్మీ కింద పెట్టిన టామీ పైన దా.
రీష్.
Thank you Rachikku.
Thank you very much.
Mummy, ఓ మమ్మీ.
ఇంట్లోకి చూడండి ఇప్పుడు.
అమ్మా.
మమ్మీని మూతి తుడుచుకో.
మమ్మీ, మమ్మీ, మూత చూస్తున్నా మమ్మీ. టామీ.